ఆటలతో శారీర దృఢత్వం జిల్లా జడ్జి. పని విధానంలో పడి ఆటపాటలకు దూరమైన పరిస్థితులకు బయటపడాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల అన్నారు. ఆటలతో శారీరక, మానసిక పునరుత్తేజానికి వీలు కలిగి శారీర దృఢత్వం చేకూరుతుందని ఆమె తెలిపారు. నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిపబ్లిక్ దినోత్సవాలలో భాగంగా న్యాయవాదులు, న్యాయమూర్తులు క్రీడా కార్యక్రమాలను నిజామాబాద్ పాలిటెక్నిక్ గ్రౌండ్లో శనివారం మొదటి రోజున న్యాయవాదుల క్రికెటర్ పోటీలను లాంఛనంగా ప్రారంభించారు.
ఎలాగో పండగ సెలవులు వస్తాయి, తర్వాత కంటిన్యూషన్ రిపబ్లిక్ డే ఉంటుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ ఈ గేమ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడ క్రికెట్ మ్యాచెస్ అనేది ఇనాగ్రేట్ చేస్తున్నారు. ఈరోజు అడ్వకేట్స్ మ్యాచెస్ జరుగుతాయి, రేపు judicial officers and staff matches జరుగుతాయి. అట్లాగే కోర్టులో కూడా లేడీ అడ్వకేట్స్, అట్లాగే స్టాఫ్, ఆఫీసర్స్ అందరూ కూడా గేమ్స్ కండక్ట్ చేసుకుంటారు ఈ వీక్ అంతా. ఈ సెలబ్రేషన్స్ అన్నీ కూడా జనవరి 26th republic day నాడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ ఉంటాయి. సో ఇది ఒక మంచి అంటే చేంజ్ ఉంటుంది అందరికీ కూడా, మైండ్ కూడా రిఫ్రెష్ అయిపోతుంది, హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. అయితే ఎప్పట్లాగే నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలా సంవత్సరానికి ఒక్కసారి కాకుండా ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ లాగా చేసి అట్లీస్ట్ ఎవ్రీ సండే అయినా, మంత్లీ ట్వైస్ అయినా కానీ అడ్వకేట్స్ అందరూ కూడా, స్టాఫ్ కానీ అందరూ ఇలా ఒక గేమ్స్ అలాంటివి ఏమన్నా అరేంజ్ చేసుకుంటే ఆ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉంటే హెల్త్కి చాలా మంచిది. హెల్త్ మెయింటైన్ చేసుకోవడం అనేది ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. మనం చూస్తున్నాం, చిన్న చిన్న వాటికే అంటే హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయో తెలియని పరిస్థితి. అంటే ఏజ్తో సంబంధం లేకుండా అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి కాబట్టి అందరూ ఈ ఫిజికల్ యాక్టివిటీస్ రెగ్యులర్గా పార్ట్ ఆఫ్ లైఫ్ చేసుకోవాలని కోరుకుంటూ మా టీమ్స్ అందరికీ కూడా నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను.